నమస్కారం అండి. ఇది o thandri theerpu సినిమా ఈరోజు రిలీజ్ అండి. వన్ ట్వంటీ సెవెన్ థియేటర్లో అవ్వడం అంటే చాలా గ్రేటు. భీమవరం ప్రతాప్ రెడ్డి గారు ఈ ఈ టైంలో ఆయన సమాజంలో మార్పు రావాలి, మార్పు చెందాలి అని చెప్పేసి ఆ సినిమా తీయడం జరిగింది. ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన సినిమా రిలీజ్ కాక, కానీ అందరూ కూడా ముందుకు రాలేదు. ఆయన కష్టపడి ఎలా ఒకలాగా ఆయన ఇప్పుడు రిలీజ్ చేశారు. దయచేసి మీరు అందరూ కూడా చూడండి. ఎందుకంటే తల్లిదండ్రులను ఈరోజు వృద్ధాశ్రమాల్లో వేస్తూ ఉన్నారు, అది కరెక్ట్ కాదండి. అలా ఉండకూడదు అని చెప్పేసి ఆయన నేను చనిపోయే లోపు నేను ఇది ఒకటి సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి ఆయన తీయడం జరిగింది. డైరెక్టర్గా మరి ప్రొడ్యూసర్గా మరి విజయ్ కుమార్ గారు, ఆయన లేరండి. మరి ఆయన ఆత్మకి శాంతి జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ప్లస్ అండి, ఆయన ఎంతో కష్టపడ్డాడు. వృద్ధాశ్రమాల్లో ఎవరు కూడా తల్లిదండ్రులను వేయొద్దండి. ఈ సినిమా చూడండి, తప్పక చూడండి. ప్రతి ఒక్కరు కూడా చూసి మార్పు అనేది చెందాలి, మార్పు అనేది కంపల్సరీ రావాలండి. ఇంకా వృద్ధాశ్రమాల్లో తల్లిదండ్రులను వేయకూడదు అనే ఒక కళ్ళండి. ఎవరికి కూడా ఆయన ఈ మెసేజ్ లేదు. ఎంతో ఆలోచన చేసి ఈ వయస్సులో అసలు చాలా గ్రేటు. మరి మీడియా కూడా నమస్కారం చేస్తున్నాను.
మూర్తి అండి, సుప్రీంకోర్టు అడ్వకేట్ నేను. ఇంకోటి A P Telangana high court అడ్వకే high court advocate నేను. o thandri theerpu Shri Sriram Dutt గారు మరియు ప్రతాప్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ప్రొడ్యూసర్గా మరియు ప్రతాప్ రెడ్డి గారు డైరెక్షన్లో పెద్దలు, నిష్ణార్థులు, గురుతుల్యులు మరియు దైవజ్ఞ స్వరూపులైన శ్రీ కేవీ రమణాచారి గారి ఆశీస్సులతోటి ఈ చిత్ర నిర్మాణం జరగడం జరిగింది. ఇది సామాజికంగా మరియు ఏరో ఎంతో పురోగమనం జరగాలన్న ఉద్దేశంతో నేడు సమాజము అన్ని విషయాలలో భ్రష్టు పట్టింది. ఇంకోటి, మొదటిగా నేడు నేడు పిల్లలు ఎలా తయారయ్యారంటే సమాజ సామాజిక స్పృహ లేక, పెద్ద చిన్న గౌరవం లేక, బరువు బాధ్యతలు లేక, ఆల్ ఫాస్ట్ జనరేషన్, ప్రతి ఒక్కటి ఫాస్ట్గా క్యాల్కులేషన్ అయిపోవాలి. పెద్దల యొక్క మర్యాద, మన్నన, పెద్దల యొక్క సంస్కారము, సీనియర్ సిటిజన్ యొక్క విలువలని ప్రాధాన్యత ఇస్తూ సీనియర్ సిటిజన్ యాక్ట్ని ఎక్కువగా నిబద్ధత చేస్తూ పెద్దలకు గౌరవం రావాలి, అందరికీ సమాజం ఒక పు పునరుద్ధరించాలి, ఇంకొక సామాజిక నిర్మాణం జరగాలన్న ఉద్దేశంతో శ్రీ కేవీఎల్ నరసింహారావు గారు న్యాయవాది పాత్రగా ఎంతో నిష్ణార్థులు, పెద్దలు వాళ్ళందరూ కూడా సీనియర్ సీనియర్ నటులు దీంట్లో నటించడం జరిగింది. ఒక సామాజిక సందేశంగా ఈ చిత్ర నిర్మాణం జరిగింది. ఇంకోటి, లో బడ్జెట్ పిక్చర్ అయినా సందేశాత్మకంగా వచ్చిన నిర్మాణము అయిన యొక్క ముఖ్య చిత్రం ఇది. అందరికీ పరివర్తన అయ్యి సమసమాజంగా, సమ సమాజం గౌరవంగా, రేపు పురోగతిగా, ప్రతి ఒక్కరి బాధ్యతగా, ప్రతి ఒక్కరి డెవలప్మెంట్ అన్నది క్లియర్గా ఉండాలి. అందరూ mister Vijayabhaskar గారు, central Government standing council, ఇంకా చాలా ప్రముఖులు చాలామంది వచ్చారు.
Bhaskar Babu, central government standing counsel.
ఇక్కడ ప్రెస్ మీడియా అందరు వచ్చారు. అందరికీ చాలా సంతోషంగా, గర్వంగా ఉంది ఈరోజు. మిస్ ప్రెస్ మీడియాకు కూడా మేము ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అంతా అందరు ఆలోచించి బ్రహ్మాండంగా ఉండాలి. ఒక్కసారి మా కౌన్సిల్ మాట్లాడమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు విజయభాస్కర్ బాబు, సెంట్రల్ గవర్నమెంట్ న్యాయవాది నేను. ఈరోజు ఓ తండ్రి తీర్పు సినిమా తీయటం అనేది చాలా సుపరిణామం. ఎందుకంటే పిల్లల్ని చిన్నప్పుడు చాలా బాగా తల్లిదండ్రులు పెంచుతున్నారు. పెంచిన తర్వాత వాళ్ళు ఒక ఒక వయసు వచ్చి వాళ్ళు ఒక డిగ్రీ చదివి, ఇంజనీరింగ్ చదివి ఉద్యోగాలు వచ్చిన తర్వాత, పెళ్ళిళ్ళు అయిన తర్వాత సరిగా తల్లిదండ్రులు చూడట్లేదు. వాళ్ళు వృద్ధాప్యంలో చాలా బాధలు పడుతున్నారు. ఒక రీసైకిల్ బిన్ లాగా చూస్తున్నారు తల్లిదండ్రుల్ని. వాళ్ళ అన్ని వాళ్ళ కోరికలన్నీ తీరిన తర్వాత, అరే ఈ కొంచెం నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళరా అంటే నాకు టైం లేదు, నాకు టైం లేదు, నువ్వు ఎవరితోనో వెళ్ళు, అట్లా ఈ రకంగా చాలా బాధలు పెడుతున్నారు. కాబట్టి సమాజంలో కూడా మేలుకొలుపుకి ఈ సందేశ సందేశాత్మక సినిమాని చూడాలి. చూసి ప్రతి వాళ్ళు ప్రతి ఇంట్లో అంటే.
Dhanraj, artist union joint secretary. నేను ఈ యొక్క ఓ తండ్రి తీర్పు అనే చిత్రాన్ని చాలా చక్కగా ఒక కుటుంబ కథా చిత్రంగా నిర్మించిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబం చూడవలసిన సినిమా ఇది. ఈ మధ్యకాలంలో ఇంత సినిమా రాలేదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సినిమాని ఆదరించండి. అలాగే ఒక చిన్న కుటుంబం వచ్చి ఈ యొక్క థియేటర్కి వచ్చే సినిమాలు చూసి అందరినీ ఆదరించి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎంతో కష్టపడి చిన్న సినిమాలను ఆదరించండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు చిన్న సినిమాలను ఆదరించండి, చిన్న సినిమాలను పైకి తీసుకురండి. ఎందుకంటే ఎంతో కష్టపడి లో బడ్జెట్లో తీస్తున్నారు ప్రతి ఒక్కరూ. అలాంటి సినిమాలు ఈ రోజులలో ఇంట్లో జరిగే పెద్ద మనుషులు మన తల్లిదండ్రులను ఆదరించేది అనాథ శరణాలయాలు ఉండకూడదు. ఎందుకరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆలోచన టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు సాయి కుమార్ రెడ్డి, సీనియర్ జర్నలిస్ట్ని. ఈ ధ్వని అనే పేపర్ మాదే, మా పేపర్ ఇది. దీంట్లో విజయ్ కుమార్ గారు, రమణాచారి గారు ఉన్న కారణంగా కాంప్లిమెంటరీగా వేసాం. ఇది అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సినిమాలో. విజయ్ కుమార్ గారు చాలా గొప్ప వ్యక్తి, దయగల వ్యక్తి. అలాగే రమణాచారి గారి గురించి మీ అందరికీ తెలుసు, సహృదయుడు. వాళ్ళ వాళ్ళ వల్ల ఈ సినిమాకి ఇంకా మంచి పేరు వస్తుంది. ప్రతి ఒళ్ళు కూడా తల్లిదండ్రులు బాగా చూడాలని కోరుకుంటూ నమస్కారం.
ఆయన ఆ సార్ ప్రోత్సాహంతో ఆ సార్తో కలిసి ఓ సన్నివేశంలో నటించడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. o thandri theerpu సినిమా ఈ కాలంలో యువతి యువకులందరూ చూడాల్సిన సినిమా. ఎన్నో కమర్షియల్ సినిమాలు చూ సినిమా చూడాలి, ఆదరించాలి, అందరిలో కనువిప్పు కలగాలి ఈ సినిమా అని నేను అనుకుంటున్నాను. నా క్రియేషన్స్ ఆలోచన ఛానల్ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొక్కసారి చెప్తున్నాను, ఈ సినిమాను ఆదరించండి, చూడండి.
నమస్కారం అండి. ఈ సినిమాలో ఒక చిన్న వేషం వేయడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. o thandri theerpu కాదు, ఓ తండ్రి ప్రేమ సాధించండి. ఓ తండ్రి ప్రేమనే ముఖ్యం, తీర్పు కాదు మనకు కావాల్సింది. అందరూ ఆస్తుల కోసం పోరాడతాడు, ఆరోగ్యం గురించి ఎవరు ఆలోచిస్తలేరు. ఆరోగ్యం గురించి ఆలోచించండి. మన తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉంటే మన ఆరోగ్యంగా ఉన్నాం.
ఆ- ముందుగా ఆలోచన ఛానల్కి ధన్యవాదాలు. ఈ జనరేషన్కి చాలా మంచి మెసేజ్ వచ్చింది ఈ సినిమా ద్వారా. ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా ఇది. ఈ సినిమాని ఆదరించండి. o thandri theerpu. Thank.
ఛానల్కి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ
ప్రతి ఒక్క తండ్రి వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఎంతోమంది వాళ్ళ కొడుకులు కూతుర్ల యొక్క జీవితాల కోసం అహర్నిశలు కష్టపడుతుంటారు. అందుకోసము ఈ చిత్రం ద్వారా సమాజానికి సంకేతంగా ఈ చిత్రం రూపొందించింది. అందుకు ప్రతి ఒక్కరు చూడవలసిన చూడదగ్గ.
తెలియజేస్తున్నానండి. ఈ o thandri theerpu అనే సినిమా చాలా ప్రశంసాత్మకంగా ఉంది. చాలా బాగా తీస్తున్న తీశారు ఈ సినిమాని. తల్లిదండ్రులు ఈరోజు పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లే ఉన్నారు. ఆ సందర్భంగా ఈ సినిమా అది సందేశాత్మకంగా తీసిన సినిమా అండి. ఇది చాలా బా బాగుంది. గురి చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ తల్లిదండ్రుల్ని పట్టించుకొని చక్కని నడవడికతో ఉండాలని కోరుకుంటున్నాను. చాలా ధన్యవాదాలండి.
గారు నిర్మా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు రాజేంద్ర రాజు గారు, రారాజు గారు కర్త కర్మ క్రియ కొబ్బరికాయ కొట్టి నుంచి గుమ్మడికాయ వరకు ఆయన్ని అన్ని విధాల అన్ని రంగాల్లో ఇరవై నాలుగు క్రాఫ్ట్లు ఏకైక వ్యక్తి రాజేంద్ర రాజు గారు. తన తనయులు నటిస్తూ తాను నటిస్తూ ఈ సినిమాకు దర్శకత్వ పర్యవేక్షణే కాకుండా పాటలు కూడా రాశారు. చాలా అద్భుతమైన సినిమా ఇది. కుటుంబ సమేతంగా చూడవలసిన సినిమా, అందరూ చూడాలి. నేడు సామాజిక విలువలు కరువైన సమయంలో o thandri theerpu రావడం అందరికీ ఒక మంచి మెసేజ్ ఇస్తుంది. అందరూ తప్పకుండా చూడాలి. సినిమా చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ధన్యవాదములు.
సినిమా చాలా బాగుంటుంది. పొద్దునే ట్రైలర్ వేసాను, బాగుంది, ట్రైలర్ బాగుంది, సినిమా ఎక్సలెంట్ ఉంటుంది.
పేరు lion Sriram Datti, A V K films producer. A V K అనగానే ఇది చాలా పాపులర్ నేమ్, ఏ విజయ్ కుమార్ అని.
సమాజానికి నన్ను పరిచయం చేసినటువంటి విజయ్ కుమార్ గారు ఈనాడు లేరు. వారి పేరుతో ఈ ప్రొడక్షన్ స్టార్ట్ చేశాము. అనేక మంది మిత్రుల సహాయంతో చాలా విజయవంతంగా నడిపిస్తున్నాము. పిక్చర్ కంప్లీట్ చేశాము. డిస్ట్రిబ్యూషన్ కూడా మా రామకృష్ణ గారు చాలా చక్కగా చేస్తున్నారు. ఈ పిక్చర్ కుటుంబ కథా సమేతంగా ఉంటుంది. ప్రతి సినిమా చూస్తున్న ప్రతి ప్రేక్షకుడు కూడా ఈ సినిమా నా గురించేనేమో అనేటువంటి ఫీలింగ్ వచ్చే సినిమా. Family story. ఏ విధంగానైతే అన్న అంతా ఉన్నప్పుడు తల్లిదండ్రుల్ని పిల్లలు ఏ విధంగా మంచిగా గౌరవంగా చూస్తారో, అది లేనప్పుడు అదే పిల్లలు ఇంకో విధంగా మారిపోతారు. అలాంటి వారికి ఎలాంటి సమాజ ఎలాంటి జవాబు చెప్పాలి అనేటువంటి మార్పు తీసుకొచ్చే సినిమా ఓ తండ్రి తీర్పు.
భీమారావు ప్రతాప్ రెడ్డి గారు చేసినటువంటి ఓ తండ్రి తీర్పు గురించి ముందు నుంచే మాకు బాగా తెలిసింది. దాన్ని ప్రత్యక్షంగా చూడడానికి హడావుడిగా నేను కరీంనగర్ వెళ్ళింటే కరీంనగర్ నుంచి బయలుదేరి వచ్చేసాం. మేమంతా టీం ఫ్యామిలీతో సహా వచ్చాం సినిమా చూడడానికి. దాని గురించి చక్కని టాక్ ఉంది, బాగా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకప్పుడు ఓ తండ్రి తీర్పు అనేటువంటి మురళీమోహన్ సినిమా టైటిల్ దాన్ని పెట్టుకున్నారు. మంచి రిజల్ట్ వస్తుందని భావిస్తున్నాను. డైరెక్టర్ గారికి అందరికీ.
ఆర్టిస్ట్ని మీ అందరికీ తెలుసు. ఈరోజు ఓ తండ్రి తీర్పు సినిమా రిలీజ్ అయింది. దాంట్లో నేను పోలీస్ ఆఫీసర్గా చేశాను. చాలా మంచి వేషం. ఈ రోజుల్లో అన్ని యాక్షన్ మూవీసు, మాఫియా మూవీసు రకరకాలుగా వస్తున్నాయి. కానీ చాలా రోజుల తర్వాత ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి. ఫ్యామిలీ అంతా అన్నదమ్ములు, ఒక చెల్లెళ్ళు, అంతా ఫ్యామిలీ సమస్తం ఇంట్లో టీవీ చూస్తున్నట్టు సోఫాలో కూర్చుని ఇక్కడ కూడా అందరూ వచ్చి చూడదగ్గ సినిమా. చాలా మంచి సినిమా అండి. మీరందరూ చూసి మీరు ఆదరిస్తారని, మీ సపోర్ట్ మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీ సహకారం మాకు కావాలి. మీ సహకారం ఉంటేనే చిన్న సినిమాలు కానీ పెద్ద సినిమాలు కానీ బతుకుతాయి. కాబట్టి అందరూ సినిమా చూసి ఆదరించండి. ఈ సినిమా విషయానికి వస్తే ఆ టెక్నీషియన్స్ ఒక్కొక్కరు గురించి చెప్పాలంటే చాలా లెంగ్త్ ఎక్కువైపోద్ది, ఏమనుకోవద్దు. దీంట్లో వర్క్ చేసిన అందరికీ ఆల్ the best. ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, నా మిత్రుడు రాజేందర్ రాజుకి, ముఖ్యంగా ఈ సినిమా అంతా తన భుజాల మీద వేసుకుని నడిపించి ఈ రోజు వరకు తీసుకొచ్చిన రాజేందర్ రాజుకి అభినందిస్తున్నా. All the best. Cinema hit అవ్వాలి, ప్రొడ్యూసర్కి నాలుగు డబ్బులు రావాలి, మళ్ళీ ఇటువంటి సినిమాలు ఎన్నో తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. Thank you, thank you so much.
Media మిత్రులకు నమస్కారం.
ఆ, చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా o thandri theerpu విడుదలవుతోంది. ఇప్పటికే ఈ ఫ ఈ ఫస్ట్ షోకే ఇంత క్రౌడ్, ఇంత జనం రావడం, ఇంత భారీగా ట్రాఫిక్ కూడా ఆగిపోయే పరిస్థితి రావడం అనేది ఆ దేవుని ఆశీర్వాదంగా ఫీల్ అవుతున్నాము. ఇది సమాజానికి ఉపయోగపడే ఒక మంచి సినిమా. ఈ సినిమాకు నిర్మాత మా శ్రీరామ్ దత్తి గారు అండ్ సన్నీ కునాల్ ఆ, ప్రధాన పాత్రలు వేశారు. అందరూ ఆమ్, ఆర్టిస్టులు అందరూ లోపలికి వెళ్తున్నారు. రాజేంద్ర అన్న దా. ఆ, ఈ ఈ- ఈ సినిమాకి పాటలు, మాటలు, దర్శకత్వ పర్యవేక్షణ అండ్ దీంట్లో మెయిన్ క్యారెక్టర్ వేశాను, పాజిటివ్ క్యారెక్టర్. ఈ సినిమా మొత్తంలో ఒకే ఒక పాజిటివ్ క్యారెక్టర్. సమాజంలో పిల్లలు ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, తల్లిదండ్రులకు పిల్లలు ఎట్లా చేదోడు వాదోడుగా ఉండాలనేదే మెయిన్ కథగా ఈ సినిమా తీశాము. ఈ సినిమా ముగింపు అస్సలు మిస్ కావద్దు. ఎందుకంటే సినిమా ప్రతి సీన్ మనము ఈ సమాజంలో చూస్తున్న అన్ని హృదయ విదారకమైన సంఘటనలే ఇవే ఉంటాయి. ముగింపులో మాత్రం ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. దేనికి మనం చింతా చింతించాల్సిన అవసరం లేదు. మనము ఈ సినిమా ద్వారా ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాము. ఇంత మంచి అవకాశం ఇచ్చిన నన్ను ఈ సినిమాకి మెయిన్ క్యారెక్టర్గా, ఈ సినిమాలో పాజిటివ్ క్యారెక్టర్గా తీసుకున్న మా నిర్మాత శ్రీరామ్ దత్తి గారికి, ఈయన మాకు దేవుడిచ్చిన ఆ, కుటుంబ సభ్యుడు మా ఫ్యామిలీకి. ఆ, ప్రతాప్ రెడ్డి డైరెక్టర్ గారు, ఆయన కథ, ఆయన స్క్రీన్ ప్లే, ఆయన మాటలు అద్భుతంగా తీశారు ఈ సినిమా. ఆ, ప్రతాప్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ప్రతాప్ రెడ్డి గారు, భీమవరపు ప్రతాప్ రెడ్డి భీమవరపు గారికి నమస్కారం. ఆ, మా దేవకి గారు ఈ సినిమాకి చాలా సపోర్ట్ చేశారు. దేవకి గారు, దేవకి దత్తి గారు వారికి నమస్కారం. ఆ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం. మా గురువు గారు రమణాచారి గారు.
యాక్చువల్లీ ఈ మూవీ నేను ఫస్ట్ నాకు ఒక రోల్ చెప్పినప్పుడు నేను యాక్చువల్గా లీడ్ రోల్స్ చేసిన. ఇది నా థర్డ్ మూవీ. సో ఇదే ఇక్కడే రిలీజ్ అయింది యాక్చువల్లీ ఇంకొక మూవీ కూడా. అండ్ ఇప్పుడు కూడా అదే సెంటిమెంట్తో ఇక్కడే రిలీజ్ అవుతుంది. సో నేను హ్యాపీ ఉన్నాను. అండ్ డెఫినెట్గా మీరు వాచ్ చేయండి, చాలా మంచి గుడ్ మెసేజ్ ఉంది. ఇలాంటి మూవీస్ ఇంకా రావాలి, మీరు సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ వల్ల ఇక్కడ ఉన్నా అని ఫీల్ అవుతున్నాను. అండ్ ఇంకా మీరు సపోర్ట్ చేస్తారనుకుంటే నాకు తెలుసు. Thank you so much. ఈ మూవీలో ఒక మంచి రోల్ ఏంటంటే దీనిలో the movie మనం చూసినప్పుడు దాంట్లో ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. ఇలాంటి మూవీస్ మనకి ఈ మధ్య కనిపించట్లేదు. దీనిలో గుడ్ మెసేజ్.
వారు లేకపోతే ఈ బుక్కు, ఈ సినిమా బుక్కు రిలీజ్ అయ్యేది కాదు, ఈ సినిమా కార్యరూపం దాల్చేది కాదు, ఈ రిలీజ్కి నోచుకునేది కాదు. వా వారే ఈ సినిమాని ముందుండి నడిపించి అన్ని విధాలా మాకు సహకరించిన మహా వ్యక్తి. అరికపూడి విజయ్ కుమార్ గారు ఈ బుక్కు చదివి ఈ సినిమా నేను చేస్తాను అని ఆయనే ఈ సినిమాకి మొత్తం డబ్బు సహకరించి శ్రీరామ్ దత్ గారిని నిర్మాతగాను, రాజేంద్ర రాజు గారిని ప్రొడక్షన్ బాధ్యత అప్పగించి వాళ్ళిద్దరూ నాకు అన్ని విధాలా సహకరించి ఈ సినిమా పూర్తి కావటానికి, రిలీజ్ కావటానికి సహకరించారు.
మనం కూడా బయలుదేరదాం. రామకృష్ణ జయబాబుల్ని నేను
ఈ సినిమా నా జీవితంలో నేను మరుపులేని మరువరాని సంఘటన.
okay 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 ఓ తండ్రి ఓ తండ్రి
ఎందుకంటే నేను డెబ్బై ఐదేళ్ల వయసులో నేను ఒక సినిమా రాసి, కథ రాసి సినిమా రిలీజ్ చేయటం అనేది నాకు.
ఓకే ఓకే
ఈ చిత్రాన్ని మా డైరెక్టర్ గారు ముప్పై సంవత్సరాల స్నేహంలో నువ్వు రిలీజ్ చేయాలి నాన్న అంటే రమణాచారి గారు, డైరెక్టర్ గారు, రాజేంద్ర గారు, ఇవ అందరం కలిసి జయబాబు ఈ చిన్న సినిమాలు అతి కష్ట పరిస్థితిలో అద్భుతంగా ఆదరణతోటి టైటిల్ చూడంగానే మేమిస్తామని అన్ని చోట్ల ఈ సినిమా దిగ్విజయాత్ర రిలీజ్ అయింది. విజయవాడ, గుంటూరు, వైజాగ్, తిరుపతి అన్ని చోట్ల రేపటి నుంచి ఇంకా థియేటర్లు పెరుగుతున్నాయి. మీ అందరి ఆశీస్సులతోటి ఈ సినిమా బాగా ఆడిద్దని ఆడాలని కోరుకుంటూ, నా పేరు రామకృష్ణ, చిన్న డిస్ట్రిబ్యూటర్ని. జయబాబు గారు.
ఒకసారి రామ ఒక్క నిమిషం రామ్ రాజు రామకృష్ణను రమణ రమణ చేస్తానని చెప్పని చెప్పు, నువ్వు చెప్పు.
రామకృష్ణ గారు, ఈ సినిమా ఇంత ఘనంగా ఇన్ని థియేటర్స్లో విడుదల కావడానికి ముందడుగు వేసి అన్ని బాధ్యతలు తన మీద వేసుకున్న మా రామకృష్ణ గారిని సన్మానించాల్సిందిగా రమణాచారి గారిని వేడుకుంటున్నాను.
కొంచెం ఒక్క స్టెప్ జయబాబు గారికి.
ఇదిగో ఉంది, ఇదిగో సార్.
జయబాబు గారికి ఇంకొక శాలు. జయబాబు గారికి ధన్యవాదాలు. నిజంగా వారు చాలా బాధ్యతలు తీసుకొని ఈ సినిమా విడుదల ఈరోజు ఇంత ఘనంగా కావడానికి ఆ ఇద్దరు ఎంతో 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 కష్టపడి అన్ని బాధ్యతలు మీదేసుకున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
తీర్పు ఈరోజు రిలీజ్ సందర్భంగా మా మిత్రుడు ప్రతాప్ కిగిలికి రమణాచారి గారు లాంటి వ్యక్తులు లేకపోతే చిన్న సినిమాలు మనుగడ లేదు. అలాగే ఇప్పుడున్న గొడవలను చూస్తున్నారు కాబట్టి ఐదో show eleven thirty show Ramanachari గారి ఆధ్వర్యంలో ప్రతి థియేటర్లో చిన్న సినిమాలు ఆడాలని వారిని కోరుకుంటూ సభాముఖ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఈ సినిమా రేపు ఎల్లుండి కూడా ఉంది కంటిన్యూగా.
thank you. ఈ సినిమాని కంటిన్యూగా అందరూ చూసి ఆరాధన.
మూవీ అందరు తప్పకుండా చూడాలి, చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను విత్ అందరి బ్లెస్సింగ్స్తోని. Thank you for supporting Ramanachari గారు. చాలా బాగుంది మూవీ, అందరు చూస్తేనే అర్థమవుతుంది, ఇప్పుడే చెప్తే.
తప్పకుండా చూడాలి and thank you all for coming.
ఎవరు ఎక్కడికి?
సినిమా రిలీజ్ సందర్భంగా విచ్చేసిన నా ప్రియ మిత్రులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. విజయ్ కుమార్ గారు ఈ చిత్రాన్ని నిర్మాతగా, మా ప్రియ మిత్రులు శ్రీరామ్ దత్తి గారి నిర్మాతగా, అలాగే భీమవరపు వారు దర్శకుడిగా ఈ చిత్రాన్ని ఈరోజు ఇక్కడ రిలీజ్ చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఒక చక్కటి సందేశంతో ఈరోజు ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. అంతేకాకుండా ఇందులో అందరూ కూడా కొత్త నటీనటుల్ని తీసుకొని, అలాగే సాంకేతిక వర్గాన్ని తీసుకొని భీమవరపు రాసిన నవల్కి ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించడం మా అందరికీ ఆనందదాయకం. అందులో నాకు ఒక సీనియర్ సిటిజన్ పాత్రను ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు చిత్ర నిర్మాణ వర్గానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో నటించిన నటీనటులకు, సాంకేతిక వర్గానికి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి చిత్రాల్ని, చిన్న చిత్రాల్ని తప్పనిసరిగా ప్రేక్షకులు ఆదరించి విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నాను.